సో ఉద్యోగులకు సంబంధించి ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ముందుగా సేవలు అయితే ఇస్తున్నారన్నమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రంజాన్ మాసంలో రాష్ట్రంలోని అన్ని విభాగాల్లోని ముస్లిం ఉద్యోగులు విధుల నుంచి గంట ముందు వెళ్లేందుకు ప్రభుత్వం అనుమతినైతే ఇచ్చింది. ముఖ్య కార్యదర్శి గారు ముఖేష్ కుమార్ మీనా గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. మార్చి రెండు నుంచి పట్టుకొని ముప్పై వరకు కూడా ఈ అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ముస్లిం ఉద్యోగులతో పాటు కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ముస్లిం సిబ్బంది అందరికీ కూడా వెసులుబాటు వర్తిస్తుందని ఉత్తర్వులో పేర్కొనడం అయితే జరిగింది. ఎందుకంటే వారికి ఈ మాసం అంతా కూడా అతి ముఖ్యమైన మాసం అనమాట. అందువల్ల రంజాన్ మాసం అనేది. సో ఈ నేపథ్యంలో ఒక వన్ మంత్ వరకు కూడా మార్చి రెండు నుంచి పట్టుకొని మార్చి ముప్పై వరకు కూడా ఈ అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా అలాగా ముందుగా సెలవు ఇవ్వడం అయితే అనుమతి ఇవ్వడం అనేది చాలా ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.